Welcome to R5TV news. Tirupati జిల్లా నియోజకవర్గంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు secretary doctor Jawahar Lal, commissioner Ramachandra Mohan ఈ రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేయనున్నారు. వారికి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ శ్రీ కొట్టె సాయి ప్రసాద్, ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైనది.
అనంతరం శివరాత్రి బ్రహ్మోత్సవాలు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కొట్టేసాయి ప్రసాద్, ట్రస్ట్ బోర్డు సభ్యులు Vakacharla Gurrappa Shetty, G Gopinath, Shrimati Kommanaboina Rajani, Shrimati P Hemavathi, Shrimati D Lakshmamma, Shrimati Kalle Savitri, DEO NR Krishna Reddy, ఆలయ AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఏపీఆర్ఓ రవి పాల్గొన్నారు.
నా welcome. చాలు మనమా
తీసుకో.
చేస్తారు మాకు విమానాలు వచ్చిన
మీ మినిస్టర్ గారు ఏమో సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళిపోయాడు కర్నూలు.
బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఈనాటి కార్యక్రమానికి చేసిన బాబు కూర్చోండి సార్, స్టార్ట్ చేస్తాం సార్. శ్రీ కాళహస్తీశ్వర బాబు, మీరు పక్కన రండి, నాకు రిమోట్ ఉంటుంది అక్కడ వద్దు మీరు. 6వ తారీఖు మహాశివరాత్రి ఫెస్టివల్ డే ఉదయం పూట ఉమాపతి కళ్యాణం జరుగుతుంది.
ప్రోటోకాల్ బాధ్యతలు చూస్తుంటారు.
ఇస్తున్నారు. 14 సాయంత్రం 4 గంటలకు సార్. 17వ తారీఖున కళ్యాణం రోజున తిరుమల తిరుపతి దేవస్థానం పట్టు మొత్తం బ్రహ్మోత్సవాలు 10వ తారీఖు నుండి 23వ దర్శనం స్టార్ట్ అయ్యి 6 గంటల వరకు లైన్లో ఎంతమంది దర్శనం చేసుకున్నారు, టికెట్స్లో ఎంతమంది చేసుకున్నారు, 50 రూపీస్ టికెట్ క్యాన్సిల్ చేశాం కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. RTC bus stand, Tirupati bus
అందరం కలిసి కొంత రెస్ట్రిక్టెడ్.
లక్ష క్రాస్ అయింది సార్. 1,03,000 మంది కూడా ఎక్కడ మెర్జ్ అవ్వాలో జాగ్రత్తగా ప్లాన్ చేసి దాని ప్రకారం అవుతుంది. 500 థర్డ్ గేట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
దానికి ఎంట్రీ పాయింట్ దగ్గర కొంచెం హోల్డింగ్ కంపార్ట్మెంట్స్లో పెట్టుకుని.
500 టికెట్ తీసుకున్నటువంటి వాళ్ళు సెకండ్ లైను, then third లైన్లో.